Hi friends, welcome back to my channel. ఈరోజు మనం జొన్న pittu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా చాలా మంచిది హెల్త్కి. ఇది ఫైబర్ ఉంటుంది దీనిలో, అలాగే మనం బెల్లం కలిపి చేసుకుంటాం కాబట్టి దీనిలో ఐరన్ కూడా చాలా పుష్కలంగా ఉంటుంది. సో పిల్లలకి ఇది చాలా చాలా హెల్తీ. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా, ఎదుగుతున్న పిల్లలకి చాలా మంచిది. నడుము నొప్పి అలా రాకుండా ఉంటుంది దీనివల్ల. దీనిలో ఎన్నో vitamins, minerals and antioxidants ఉంటాయి. సో ఇది చాలా చాలా హెల్దీ రెసిపీ అండి. దీన్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకుందామంటే, ముందుగా వాటర్లో ఒక టూ కప్స్ మనం ఎంత కావాలంటే అంత క్వాంటిటీ మనం జొన్నల్ని నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకోవచ్చు, లేదా ఒక ఎయిట్ నుంచి ఒక టెన్ అవర్స్ నానబెట్టుకున్నా సరిపోతుంది. వాటర్లో వేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని మనం నైట్ మొత్తం నానబెట్టి ఉంచుకోవాలి. నేను ఇక్కడ పచ్చ జొన్నలు వాడుతున్నానండి, మనం తెల్ల జొన్నలతో అయినా చేసుకోవచ్చు. సో మనం ఇలా నానబెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఈ విధంగా నాని ఉంటాయి కదా అవి చూడండి. ఇలా నానిన తర్వాత దానిలో కొంచెం మనము చాప్ చేసి పెట్టుకున్న డ్రై కోకోనట్, ఎలాచి, లైట్గా సాల్ట్ వేసుకొని మొత్తం కలిపి గ్రైండ్ చేసుకోవాలి. అది ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోకూడదండి, కొంచెం మనం బరకగా అంటే రవ్వలాగా చేసుకోవాలి. అలా చేసుకుంటేనే pittu బాగుంటుంది, మరి మెత్తగా చేసుకుంటే బాగోదు. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం మరీ పొడి పొడిగా అనిపిస్తే మీరు వాటర్ స్ప్రింకిల్ చేసుకొని దాన్ని తడుపుకోవచ్చు. ఇలా చేసుకుంటే సరిపోతుంది దీనిలో చూపించిన విధంగా. ఈ విధంగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకొని దాన్ని ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని ఇడ్లీ పాత్రలో మనము ఆవిరి మీద అలా ఉడికించుకోవాలి. ఇడ్లీ కుక్కర్ are idli పాత్ర దేనిలో అయినా కానీ ఈ విధంగా పెట్టుకొని మనము మూత పెట్టేసి ఒక fifteen or twenty minutes cook చేసుకోవాలి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనం చేతితో పట్టుకొని చూస్తే మనకు అర్థమవుతుంది కదా. ఇలా మెత్తగా కుక్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇమీడియట్గా అది ఆరిపోకూడదు, మళ్ళీ ఆ వేడి మీదే మనం తీసేసుకోవాలి. చల్లారిందాక ఉంచకూడదండి, ఆ వేడి మీదే మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత మళ్ళీ వెంటనే ఆ క్వాంటిటీకి ఎంత బెల్లం, నేనైతే ఇంత బెల్లం తీసుకున్నాను, నీట్గా దాన్ని చాక్తో మనము తురిమేసుకొని బెల్లాన్ని మీ స్వీట్కి తగ్గినట్లు మీరు బెల్లం తీసుకోండి. కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడే మిక్స్ చేసుకోవాలి, ఎందుకంటే ఆ బెల్లం అది మిక్స్ అవ్వాలి కదా బాగా. వేడి మీదే దాన్ని రెండింటిని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆ వేడికి ఆ బెల్లం కూడా కరిగిపోయి బాగా మెల్ట్ అయిపోయి దీనిలో కలిసిపోతుంది, మనకి లడ్డు చేసుకోవడానికి బాగుంటుంది. దీనిలో కొంచెం కరిగించుకున్న నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి, బెల్లం ఇవి అన్నీ హెల్దీనేనండి. దీనిలో చాలా ఫైబరు, ఐరన్, మన హార్ట్కి మంచిది, బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది, మన డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది. ఇది చాలా గ్లూటెన్ ఫ్రీ కూడా, మిల్లెట్స్ కదా, మిల్లెట్స్ మనకి చాలా హెల్దీ. సో ఇవి వారానికి ఒకటి రెండు సార్లు కనుక చేసి పెడితే చాలా హెల్దీగా ఉంటారు పిల్లలు కూడా. బయట తినే జంక్ ఫుడ్ కన్నా ఇది చాలా హెల్దీ కదా. సో ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి లడ్డు రెడీ అయిపోయింది.